నమస్తే, welcome to SumanTV. ప్రస్తుతం మనతో పాటు వినిలా స్పార్కిల్ నుంచి సీనియర్ న్యూట్రిషనిస్ట్ వినిలా ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో వినిలా గారు, నమస్కారం.
హాయ్ గీత, సూపర్ ఉన్నావు. నేనే అంటున్నాను ఫస్ట్. నాకు మీరు పెట్టే యాక్చువల్గా కుంకుమ నాకు బాగా నచ్చుతుంది.
అవునా?
మిమ్మల్ని చూసి నేను మారుతున్నాను. ఆ కుంకుమ నాకు సూట్ అవ్వట్లేదు Geetha. I will try.
అవుతుంది, Try చేయండి ఒకసారి, బాగుంటుంది.
Try.
మంచి వార్తే, గుడ్ న్యూసే.
<laughs>
రైట్, మళ్ళీ స్టార్ట్ చేయమన్నారు, మీరే suggest చేశారు, చేస్తే బాగుంటుందని.
Yeah, ఎన్ని డేస్ అయింది ఇప్పుడు మీరు స్టార్ట్ చేసి?
8 days అయింది అంతే.
గుడ్.
2 kgs weight loss అయ్యాను.
అదేలే, అదే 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 2 kgs అంటే ఇక మళ్ళీ నెలలో చాలా తగ్గిపోద్ది అని అనుకోవద్దు. 2 kgs is carbs minimize చేసినప్పుడు అది వాటర్ అనేది రిటెన్షన్ ఉంటుంది కాబట్టి బాడీలో ఆ కార్బ్స్ తగ్గించడం వల్ల ఆ వాటర్ తగ్గి రిటెన్షన్ తగ్గి మనకి ఎక్కువ వెయిట్ ఆ ఫస్ట్ వీక్లో కనిపిస్తుంది.
ఎస్, అంతే. 1.9 2 వరకు ఉంది. బట్ ఇది ప్రతిసారి ఉంటుందని లేదు, ఎందుకంటే మనం చేసేదాన్ని బట్టి, నేను ఎంత మంచిగా డెడికేటెడ్గా చేస్తానో దాన్ని బట్టి ఉంటుంది.
ఇప్పుడు నెక్స్ట్ చేస్తా.
నాకు అర్థమైపోయింది మీతో మాటల్లో.
<laughs>
బట్ నాకన్నా కూడా నేను చూశాను కదా, కృష్ణుడు గారు ఎంత చక్కగా తగ్గారండి. అండ్ ఇంకొక ఆవిడ గవర్నమెంట్ జాబ్ హోల్డర్, ఆవిడ అసలు ఆవిడ మాటలు వింటే నాకు భలే ముచ్చటేసింది.
యా, <laughs> శైలజ గారు.
శైలజ గారు ఎంత బాగా వెయిట్ లాస్ అయ్యారు అసలు.
అవును, శైలజ గారు.
టిప్స్ విని కొంతమంది తగ్గారు. ఎలా, వీటి గురించి మాట్లాడదాం. వాళ్ళు ఫాలో అయినవి ఏంటి, కృష్ణుడు గారు ఎలా అసలు?
ఓకే. కృష్ణుడు గారు బేసికల్గా చాలా silent and calm going person, good hearted person basically.
<laughs> Okay.
తను మిషన్స్ అవన్నీ నాకు వద్దు, నాకు న్యాచురల్గా తగ్గాలి, నాకు మిషన్స్ అంత ఇంట్రెస్ట్ లేదు అని డైరెక్ట్ చెప్పేశారు. యాక్చువల్గా మిషన్ ఎప్పుడు అవసరం అంటే మన బిఎంఐకి దగ్గరగా ఉన్న, అంటే బిఎంఐ మన ఇప్పుడు నాకు పొట్టుందనుకో, I mean right BMI, అప్పుడు మనం క్రయోలైపోసిస్కి అలా వెళ్ళొచ్చు.
okay. అచ్చా, ఓకే.
అలా లేకపోతే బిఎంఐ కన్నా ఎక్కువ వెయిట్ ఉండే వాళ్ళకి బెల్లీ ఉన్నా అక్కడ కూడా తగ్గుతుంది.
ఓ,
యాక్చువల్గా బెల్లీ ఫ్యాట్ కంటూ కొన్ని కొన్ని యాడ్ చేస్తూ ఉంటాను. నేను కన్సల్టేషన్స్లో కూడా తీసుకున్న బెల్లీ ఫ్యాట్ టిప్స్ ఎలా చెప్తామో మేము అవి కొన్ని అప్లికబుల్ చేస్తాం.
అర్థమైంది.
సో అవి చేయటం వల్ల కొంచెం బెల్లీ ఫ్యాట్ అనేది తగ్గుతుంది. తనకి 4 kgs తగ్గాడు. 4 kgsలో తను 2 kgs 2.5 kgs తగ్గినట్లు, 1.5 kg మళ్ళీ రీగెయిన్ అవుతుంది.
ఓకే
వాటర్ కార్బ్స్ తగ్గటం వల్ల ఇమీడియట్గా డౌన్ అవుతుంది అది.
కదా, ఎస్.
మిగతాది ఫ్యాట్. సో 4 inches tummy తగ్గింది.
సూపర్ అసలు.
<laughs> బాగా చేశారు.
4 inches తగ్గడం అంటే ఎంత కష్టపడాలి.
6 తర్వాత కూడా తనకు ఆకలి వేస్తుందంట, కానీ ఆ ఫ్రూట్ తినే ఉంటున్నారు. నేను కొంచెం ఆకలి వేస్తే మీరు సలాడు కొంచెం ఏమన్నా తీసుకోండి, ఫూల్ మఖానీ వేసుకొని, లేకపోతే కొంచెం ప్రోటీన్ ఉండే ఫుడ్స్ ఏమన్నా తీసుకోండి కృష్ణుడు గారు అన్న. నో మేడం నేను చేస్తాను, I'm inspired, so I want to reduce.
Super.
<laughs> అని is motivated. And అంటే చేస్తాడా చెయ్యరా అనేది పక్కన పెడితే he's quite motivated and calm going person. చెప్పింది చెప్పినట్లు is a good student అని చెప్పొచ్చు.
<laughs> అవునా?
అసలు క్వశ్చన్స్ కూడా అడగరు.
ఆ రిజల్ట్ కనపడుతోంది కదా, మెయిన్ అదే కదా మనం చూడాల్సింది, ఎంత బాగా డెడికేటెడ్ గా చేస్తున్నారు అనేది.
అవును. యా, ఈవినింగ్ 6 కల్లా ఆపేస్తే ఎవరైనా, అంటే నార్మల్గా మన ఫుడ్ 9కి తినేదే 6కి తిన్నా కూడా ఫస్ట్ ఇనిషియల్గా కొంత వెయిట్ లాస్ అయిపోతారు.
హెల్త్ అంతే.
ఆ తర్వాత ఎక్కువ శాతం ప్రోటీన్ ఇంక్లూడ్ చేసుకోవటమే. ప్రోటీన్ ఫుడ్స్ ఏంటి అంటే గూగుల్లో చాలా దొరుకుతాయి. మీకు ఏది పడుతుందో, మీ బాడీకి ఏది పడుతుందో అది తెలుసుకునేది మీకు మీకే తెలియాలి.
అదే,
అలా తెలుసుకొని తగ్గిన వాళ్ళు ఆ వెయిట్ని బాగా మెయింటైన్ చేయగలరు.
ఎస్, మనకే తెలుసు. ఎగ్జాక్ట్లీ అదే.
నేను చాలాసార్లు చెప్పాను, నా దగ్గరికి ఎవరెవరు రావాలి, PCOD ఉండేవాళ్ళు, diabetes ఉండేవాళ్ళు, thyroid ఉండేవాళ్ళు, 35+ ఏజ్ ఉండే వాళ్ళకి మెటబాలిక్ రేటు కొంచెం డౌన్ ఉంటుంది.
<laughs> Exactly, hormonal imbalance. Yeah,
so కొంతమందికి పీరియడ్ అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది.
yes,
so అలాంటి వాళ్ళు, బెల్లీ ఫ్యాట్ ఎక్కువ ఉండేవాళ్ళు, స్టెబాన్ ఫ్యాట్స్ ఎక్కువ ఉండేవాళ్ళు, వీళ్ళు వస్తే మీన్స్ I can help. లేకపోతే అందరికి మిగతా వాళ్ళందరూ వాళ్ళ ఇంట్లో అన్నీ మనం టిప్స్ మనం చాలా చెప్తున్నాం.
చేయగలుగుతారు కదా వాళ్ళు. ఫైన్.
వీరమాచినేని గారు చెప్తున్నారు,
ఇంకా చాలా డైట్స్ ఉన్నాయి అలా.
అందరూ చెప్తూనే ఉన్నారు.
అవును.
అంటే వీరమాచినేని డైట్ చేయకూడదా, వినీలా డైట్ చేయకూడదా, ఇట్లాంటి రూల్స్ ఏం లేకుండా డైట్ అనేది ఒక లిమిటెడ్ పీరియడ్ వరకు చేస్తే it's better.
So కృష్ణుడు గారు ఆ విధంగా తగ్గారు, చాలా మందికి ఇన్స్పైరింగ్ అని చెప్పుకోవాలి. ఆయన చూసి ఇంకొంతమంది ముందుకు వస్తున్నారు అలా.
Yeah, okay.
next ఇంకా శైలజ గారు, అసలు ఆవిడ ఎలా అండి అంటే ఫస్ట్ వచ్చినప్పుడు ఏం చెప్పారు? ఏమైనా ప్రాబ్లంతో వచ్చారా? అసలు ఎలా తగ్గారు ఆవిడ అని అంటే?
యా, ఫస్ట్ మన టీవీ ఛానల్లో, సుమన్ టీవీ ఛానల్లోనే అన్ని ఇంటర్వ్యూస్ చూసి ఇన్స్పైర్ అయ్యి మీరు మాకు బాగా కనెక్ట్ అయ్యారు, రెగ్యులర్గా మా ఇంట్లో ఉండే ఫుడ్తోనే మీరు తగ్గిస్తానన్నారు, షుగర్ లెవెల్స్ తగ్గిస్తా అన్నారు అని she came and consulted.
చూసారు.
She's a school teacher actually.
Okay, diabetes ఉంది అయితే ఆవిడకి.
So diabetes ఇప్పుడైతే కంట్రోల్ అయిపోయింది.
ఓకే, Super.
She is a very good, అంటే రెగ్యులర్గా మన వీడియోస్ చూస్తుంది, నేను చెప్పింది పాటిస్తుంది, నాకన్నా ఎక్కువగా నా సలహాలని బాగా పాటిస్తుంది.
<laughs> అవునా?
అంటే పడుకోవటము అన్నీ బాగా చేస్తుంది, అవే మెయిన్.
నైస్. ఫస్ట్ అవే కదండి డైట్లో. ఫస్ట్ నేను తెలుసుకున్నదైతే అదే, వినీల గారి డైట్లో అన్ని కరెక్ట్గా ఉండాలి. ఎప్పుడైనా సరే మనం అన్ని పద్ధతి ప్రకారంగా చేస్తే ఆటోమేటిక్గా రిజల్ట్ కూడా పద్ధతి ప్రకారంగానే వస్తుంది. ఆ పాజిటివిటీ మనం చూస్తాము.
అంటే రోజు నిద్రపోగలమా 10:30 కంటే అవసరాన్ని బట్టి మ్యాక్సిమం మనం పడుకోవడానికే ట్రై చేయాలి.
అలవాటు అవ్వాలి.
నిద్ర ముఖ్యమా డైట్ ముఖ్యమా అంటే I vote for first sleep.
అంతే.
అందరూ మీరు కూడా నన్ను ఒకసారి అడిగారు 6 o'clockకే ఎందుకు ఫుడ్ ఆపేయాలి అని.
Exactly.
I want to answer this question.
ఎందుకు 6 గంటలకే ఫుడ్ ఆపాలి?
Yeah,
మీలో చాలా మందికి సందేహం ఉంది కదా, ఇప్పుడు క్లియర్ చేస్తారు వినీల గారు.
సో మనం స్లీప్ అంటే మన నిద్ర ఎందుకు పడుకోవాలి? అసలు మన నిద్ర ఎందుకు పోవాలి? మన బాడీకి రెస్ట్ కావాలి, బ్రెయిన్కి రెస్ట్ కావాలి, బాడీ తనంతట తాను రిపేర్ అవ్వాలి. మనం అప్పుడే 10 o'clockకి తిని 10:30కి పడుకున్నారనుకో, సరే 12 o'clockకి తిని 11 o'clockకి తిని 12కి పడుకున్నారనుకోండి, మనం రెస్ట్లోకి వెళ్తాం, టమ్మీ రెస్ట్లోకి వెళ్దు, అది వర్కింగ్లోనే ఉంటుంది.
ఓకే.
టమ్మీ ఎప్పుడు పడుకుంటుంది? టమ్మీ ఎప్పుడు రెస్ట్లో ఉంటుంది? కారు మనం లాంగ్ డ్రైవ్ వెళ్తాం గీత, లాంగ్ డ్రైవ్ వెళ్ళినప్పుడు కారు హీట్ ఎక్కుతుంది, కారు ఆపేసి కొంచెం వాటర్ పోసి కొంతసేపు ఒక half an hour 15 minutes rest ఇస్తేనే కదా.
అవును, ఇస్తాము.
సరే కార్ బ్రేక్ వేసి ఇంజిన్ ఆన్ చేసి కార్ని ఆపితే అది హీట్ తగ్గుతుందా?
రెస్ట్ అవ్వదు కదా.
రెస్ట్ అవ్వదు.
అవును.
So rest is very important. రెస్ట్లో చాలా రిపేర్ అవుతాయి. అంటే ఆ రెస్ట్లో రిపేరింగ్కి జరిగే వాటికి మన బాడీలో ఉండే ఫ్యాట్ని యూటిలైజ్ చేసుకుంటూ క్యాలరీస్ బర్న్ అవుతాయి, ఫ్యాట్ తగ్గుతుంది. ఫ్యాట్ అంటే ఇంచ్ లాస్, వెయిట్ లాస్ పక్కన పెడితే ఇంచ్ లాస్ ఎక్కువ రావాలి, ఇన్సులిన్ రెసిస్టెన్స్, hormonal imbalance, మన బాడీ రిపేర్ అన్నీ అవ్వాలి అన్నా డెఫినెట్గా అందరూ నిద్రపోవాలి.
ఓకే, రైట్. సో మొత్తానికి అటు కృష్ణుడు గారు కావచ్చు, శైలజ గారు కానీ ఇంత పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ వీళ్ళు కనపడుతున్నారు క్లియర్గా.
అవును,
అంటే వినీల గారి డైట్ చేసి ఈ విధంగా వాళ్ళు తగ్గారు. మెయిన్ రీజన్ ఏంటంటే మీరు చెప్పినట్టుగా ఫాలో అయ్యారు.
ఫాలో అయ్యారు,
సో అందులో నిద్ర మెయిన్ అని చెప్తున్నారు. Right, thank you so much. ఒక క్లారిటీ వచ్చింది. ఇంకొంతమంది కూడా ఇంట్రెస్ట్ ఉన్నారు, హెవీ వెయిట్ అయిపోయామే, ఒబెసిటీ ఉంది, మమ్మల్ని మేము చూసుకోవడానికి కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది, నలుగురిలోకి వెళ్ళలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు చాలా మంది ఇలా మీ టిప్స్ ఫాలో అయ్యి కూడా తగ్గి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు కదా.
ఉన్నారు.
సో వాళ్ళకి ఇప్పుడు చెప్పినవి కూడా ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అండి.
అవును, thank you.
Right, thank you so much Vineela గారు. so వింటున్నారు కదా, ఎంతకన్నా ఎగ్జాంపుల్స్ కావాలా? మీరు కూడా వినీల గారి డైట్ ఫాలో అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. హ్యాపీ అండ్ హెల్దీ లైఫ్. ఇప్పటివరకు ఇబ్బంది పడుతూ ఎక్కడికి వెళ్ళలేకుండా మీలో మీరే కుమిలిపోతే కనుక హ్యాపీగా ఒక్కసారి డైట్ ఫాలో అయ్యి చూడండి, ఆ రిజల్ట్ మీకే కనపడుతుంది. డెఫినెట్గా మళ్ళీ మీరే చెప్తారు వినీల గారి డైట్ ఫాలో అయ్యి నేను ఎంత చక్కగా తయారయ్యాను అని చెప్పి. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కు కాల్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. నమస్తే.